Hello everyone, welcome back to my channel Enjoy the Tale. ఇవాళ నేను ఒక మంచి మిస్టరీ thriller ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఆ థ్రిల్లింగ్ మూవీ పేరు identity. ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకా మూవీ ఎలా స్టార్ట్ అవుతుందంటే మనకి హరన్ అని ఒక బాబుని చూపిస్తారు. హరన్ వాళ్ళ అమ్మ మంచి స్కెచ్ ఆర్టిస్ట్. సో హరన్ కూడా ఆ ఆర్ట్ని నేర్చుకుంటాడు. హరన్కి ఒక అక్క అండ్ ఒక చెల్లి. కట్ చేస్తే మనకి షాపింగ్ మాల్ని చూపిస్తారు. అక్కడ ఒక అమ్మాయి ట్రైల్ రూమ్లో డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఆ రూమ్లో మొబైల్ ఉండడం గమనించింది. ఆ మొబైల్లో తన వీడియో రికార్డ్ అయి ఉంది. మొబైల్ తీసుకొని బయటికి వచ్చి ట్రయల్ రూమ్లో మొబైల్ ఉందని గొడవ చేస్తుంది. అప్పుడు అక్కడే ఉన్న అమర్ అనే వ్యక్తి ఆ మొబైల్ తీసుకొని ఈ ఫోన్ ఎవరిది అని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడే మాల్లో ఉన్న ఒక అబ్బాయి మొబైల్ లాక్కొని బయటికి పరిగెడుతూ వెళ్ళిపోతాడు. కట్ చేస్తే అమర్ మొబైల్ లాక్కున్న కుర్రోడ్ని బయట కలిసి ఆ మొబైల్ తీసుకొని అతనికి మనీ ఇస్తాడు. అమరే మొబైల్ ద్వారా అమ్మాయిల వీడియోలు తీసేది. ఇదంతా అమర్ ప్లానే. నెక్స్ట్ సీన్లో అమర్ నకుల్ అనే హ్యాకర్కి కాల్ చేసి మాల్లో వీడియో తీసిన అమ్మాయి ఫేస్బుక్ లింక్ అతనికి పెట్టి ఈ అమ్మాయికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కావాలని చెప్తాడు. నకుల్ దానికి ఒప్పుకోకపోతే బ్లాక్మెయిల్ చేసి మరీ అమర్ అతన్ని ఒప్పిస్తాడు. కట్ చేస్తే వీడియో తీయబడ్డ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మాల్లో జరిగిన విషయం గురించి కంప్లైంట్ ఇచ్చి బయటకు వస్తుంది. అప్పుడే అమర్ అక్కడికి వచ్చి ఆ అమ్మాయి వీడియో తనకి చూపించి మర్యాదగా మూడు లక్షలు ఇవ్వు, నీ వీడియో డిలీట్ చేస్తా లేదా నెట్లో అప్లోడ్ చేస్తా అని బెదిరిస్తాడు. ఆ అమ్మాయి కూడా భయపడి తన అకౌంట్లో ఉన్న మనీ ఇచ్చేసి మిగతావి రేపిస్తా అంటుంది. అమర్ నెక్స్ట్ ఒక వ్యక్తికి కాల్ చేసి సార్ నాకు అడిగిన అమౌంట్ ఇవ్వండి లేదా వీడియోస్ లీక్ చేస్తా అని బెదిరిస్తూ ఉంటాడు. తర్వాత అమర్ అక్కడి నుండి తనకి సంబంధించిన ఒక ఫ్యాక్టరీకి వెళ్తాడు. సడన్గా ఫ్యాక్టరీలోకి అన్నోన్ వ్యక్తి వచ్చి అమర్ని ఫ్యాక్టరీని పెట్రోల్ పోసి తగలబెట్టి బయటికి వచ్చేస్తాడు. కట్ చేస్తే అమర్ చనిపోయిన విషయం పోలీసులకు తెలిసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తారు. ఇన్వెస్టిగేషన్ చేస్తుంది దినేష్ అనే పోలీస్ ఆఫీసర్. అయితే ఒకరోజు దినేష్ దగ్గరికి జోసెఫ్ అనే పోలీస్ ఆఫీసర్ వస్తాడు. అతను దినేష్తో చెప్తాడు, సార్ నేను అమర్ హత్య కేసుకి సంబంధించిన ఒక విట్నెస్ని తీసుకొచ్చా. ఆ అమ్మాయి అమర్ని చంపడం చూసింది, కానీ అమర్ హత్య చూసి భయపడి పారిపోతుంటే తనకి యాక్సిడెంట్ జరిగింది, కానీ ఇప్పుడు తను బాగానే ఉంది. ఎవిడెన్స్ని సేఫ్గా ఉంచి ఇన్వెస్టిగేషన్ చేయడానికి నాకు ఒక ప్లేస్ కావాలి సార్ అంటాడు. అప్పుడు దినేష్ ఓకే, నువ్వు నేనుండే అపార్ట్మెంట్లోనే ఉండు, ఎవరికి డౌట్ రాకుండా. ఆ అమ్మాయి ఎవరు అని అడిగితే నీ సిస్టర్ అని చెప్పు, మనం ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గానే డీల్ చేద్దాం అంటాడు. నెక్స్ట్ డే జోసెఫ్ విట్నెస్ త్రిషాన్ తీసుకొని దినేష్ అపార్ట్మెంట్కి వస్తాడు. ఇక్కడే మనకి తెలుస్తుంది మూవీకి హీరో అయిన హరన్ అండ్ తన ఫ్యామిలీ కూడా సేమ్ అపార్ట్మెంట్లో ఉంటారని. హరన్ తన ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉంటాడు. తన అమ్మ నేర్పిన స్కెచ్ ఆర్ట్లో ప్రొఫెషనల్ అయిపోతాడు. జోసెఫ్ తన ఫ్లాట్కి వెళ్ళాక త్రిషాతో చెప్తాడు, నువ్వు నా దగ్గర సేఫ్గా ఉంటావు, నిన్నెవరో చంపాలనుకుంటున్నారు, సో అపార్ట్మెంట్లో ఎవరితో మాట్లాడకు, నాతో ఇంకా మనతో ఉండే కానిస్టేబుల్ ప్రియాతో మాత్రమే మాట్లాడు, ఏదున్నా మాకు చెప్పు, అపార్ట్మెంట్లో ఎవరైనా అడిగితే నా సిస్టర్ అని చెప్పు అంటాడు. త్రిష కూడా ఓకే అని చెప్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ దినేష్ ఇంట్లో స్కూటీ దొంగతనం జరుగుతుంది. దొంగని దినేష్ కూతురు చూస్తుంది, కానీ చెప్పడానికి భయపడుతుంది. హరన్ దినేష్ ఇంటికి వచ్చేసరికి దినేష్ ఒక స్కెచ్ ఆర్టిస్ట్ని పిలిపించి డ్రాయింగ్ గీపిస్తూ ఉంటాడు. కానీ దొంగ గురించి చెప్తుంది దినేష్ కూతురు కాదు, కొడుకు. ఎందుకంటే దినేష్ కూతురికి దొంగ గురించి చెప్పడం భయమని తన అన్నయ్యకి చెప్తే దినేష్ కొడుకు వెళ్ళి పోలికలు చెప్తూ ఉంటాడు. దినేష్ కొడుకు చెప్తున్న విధానం చూసి హరన్ అంటాడు, సార్ దొంగని చూసింది మీ అబ్బాయి కాదు, వాడు కార్టూన్లో బొమ్మలు ఎలా ఉంటాయో అవి గుర్తు చేసుకొని పోలికలు చెప్తున్నాడు, మీ అబ్బాయి చెప్పే పోలికలతో అసలు మనిషి ఉండడు అని దినేష్ కొడుకును అడుగుతాడు. ఎవరు చూశారు దొంగని, నిజం చెప్పు అని. అప్పుడు దినేష్ కొడుకు, నా చెల్లి చూసింది, కానీ తను చెప్పడానికి భయపడుతుంది అంటాడు. ఇంకా హరన్ దినేష్ కూతురు దగ్గరికి వెళ్ళి మెల్లిగా మాట్లాడి పోలికలన్నీ తెలుసుకొని డ్రా చేసి చూపిస్తాడు. అది చూసి పాప హా ఇతనే దొంగ అంటుంది. ఇలా హరన్ ఆ కేసు సాల్వ్ చేస్తాడు. ఇదంతా అక్కడే ఉన్న జోసెఫ్ చూసి షాక్ అవుతాడు, ఏంటి ఇతను ఇంత టాలెంటెడ్ అని. హరన్ హెల్ప్ తీసుకోవాలనుకుంటాడు అమర్ కేసులో. నైట్ జోసెఫ్ హరన్ని కలిసి, నేను ఒక కేసు డీల్ చేస్తున్నా, హంతకుడిని త్రిష అనే అమ్మాయి చూసింది, తను అతని పోలికలు చెప్తుంది, మీరు స్కెచ్ వేస్తారా అని అడుగుతాడు. అప్పుడు హరన్ వేస్తాను కానీ మీ డిపార్ట్మెంట్లో ఎవరూ లేరా స్కెచ్ ఆర్టిస్ట్ అంటాడు. అప్పుడు జోసెఫ్ ఉన్నారు కానీ ఈ కేసు చాలా కాన్ఫిడెన్షియల్, సో బయట ఎవరికీ తెలియనివ్వట్లా, అందుకే నీ హెల్ప్ కావాలి అంటాడు. హరన్ సరే అని నెక్స్ట్ డే మార్నింగ్ త్రిషాని కలుస్తాడు. తను చెప్పే పోలికలతో స్కెచ్ గీస్తూ ఉంటాడు. హరన్కి డౌట్ వస్తుంది మధ్యలో. సగం గీశాక త్రిషాకి అది చూపించకుండా పంపేసి జోసెఫ్తో సార్ ఆ అమ్మాయి కరెక్ట్గా చెప్పట్లా అని తను గీసిన స్కెచ్ చూపిస్తాడు. అది హరన్ ఫేస్. స్కెచ్ చూసి జోసెఫ్ షాక్ అవుతాడు. నిజంగా నేనే హత్య చేస్తే చేసింది నేనే అని చూపించొచ్చు కదా, ఈ డ్రాయింగ్ అంతా ఎందుకు, త్రిషాకి యాక్సిడెంట్ జరగడం వల్ల షాక్ నుండి ఇంకా బయటికి రాలేదేమో, మనం కొంచెం తనకి రెస్ట్ ఇచ్చి క్రైమ్ స్పాట్కి తీసుకెళ్ళి అక్కడ సీన్ రీక్రియేట్ చేసి అక్కడ స్కెచ్ గీద్దాం, త్రిష మెమరీలో హంతకుడి ఫేస్ ఉంటే మనకి ఖచ్చితంగా చెప్తుంది అని వెళ్ళిపోతాడు. కట్ చేస్తే కొన్ని రోజులకి Joseph, Haran and Trisha crime స్పాట్కి start అవుతారు. దారిలో హరన్ త్రిషాని అసలు ఆ రోజు ఏమైంది అని అడుగుతాడు. అప్పుడు త్రిష, నాకు ఒక కాల్ వస్తే స్కూటీ వేసుకుని సముద్ర సిల్క్స్ అనే ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చాను, కానీ వచ్చి చూసేసరికి ఒక వ్యక్తి ఫ్యాక్టరీని తగలబెట్టి బయట నించుని ఉన్నాడని చెప్తుంది. ఇది విని హరన్ షాక్ అవుతాడు, ఎందుకంటే అమర్ని హత్య చేసింది హరనే. ఇంకా వాళ్ళు క్రైమ్ స్పాట్కి వస్తారు. త్రిష మళ్ళీ హంతకుడి పోలికలు చెప్తుంది. హరన్ స్కెచ్ గీసి చూపిస్తాడు. హరన్ ఏంటంటే త్రిష చెప్పినట్టుగా కాకుండా వేరేలా డ్రా చేసి జోసెఫ్కి చూపిస్తాడు. జోసెఫ్ ఏమో నేను త్రిష చెప్పింది పూర్తిగా వినలేదు కానీ నోస్ రౌండ్ అని చెప్పినట్టు వినపడింది, కానీ మీరు రౌండ్గా ఎందుకు గీయలా అని అడుగుతాడు. అప్పుడు హరన్ అదేం లేదు, ఫస్ట్ తను రౌండ్ అని మిస్టేక్గా చెప్పింది, తర్వాత కరెక్ట్ చేసుకుంది అంటాడు. హరన్ ఈ స్కెచ్ని త్రిషకి చూపించొద్దు, తను కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ ఉంది అంటాడు. కానీ జోసెఫ్ వినకుండా వెళ్ళి త్రిషకి చూపిస్తాడు. ఆ స్కెచ్ చూసి త్రిష అవును ఇతనే హంతకుడు అంటుంది. హరన్ షాక్, ఏంటి ఇలా అంటుంది ఈమె అని. ఈవినింగ్ ముగ్గురు అపార్ట్మెంట్కి వెళ్తారు. అక్కడ హరన్ అక్క దేవిక త్రిషాని పలకరిస్తుంది. అయినా కూడా త్రిష దేవిక ఎవరో తెలియనట్టు చూస్తుంది. అప్పుడు దేవికకి ఇంకా హరన్ ఇంట్లో ఉండే డాక్టర్ అంకుల్కి త్రిష మీద డౌట్ వస్తుంది. సర్లే అనుకుని దేవిక జోసెఫ్ దగ్గరికి వెళ్ళి మీ కానిస్టేబుల్కి హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్లో జాయిన్ చేశామని చెప్తుంది. సో జోసెఫ్ కానిస్టేబుల్ని చూద్దామని హాస్పిటల్కి వెళ్తాడు. నైట్ ఫ్లాట్లో త్రిష ఒక్కటే ఉంటుంది. హరన్ అనుకుంటాడు త్రిష క్రైమ్ స్పాట్లో చూసింది నన్నే కానీ నేనని పోలీసులకి చెప్పట్లేదు, ఎందుకో తెలుసుకోవాలి అని ఒక జామర్ని పిల్లి మెడలో వేసి త్రిష ఫ్లాట్లోకి పంపుతాడు. దానితో త్రిష ఫోన్ అండ్ ల్యాప్టాప్కి సిగ్నల్స్ పోతాయి. హరన్ వెళ్ళి త్రిష ఫ్లాట్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. అలా ఓపెన్ అవుతుంది డోర్. వెంటనే అక్కడికి డాక్టర్ అంకుల్ వచ్చి హరన్ ఇక్కడేం చేస్తున్నావు, నా పిల్లిని చూసావా అని అడుగుతాడు. అప్పుడు హరన్ లేదంకుల్, ఇక్కడేదో సౌండ్ వస్తే వచ్చాను అంటాడు. డోర్ ఓపెన్ చేసి చూసేసరికి త్రిష గన్ పట్టుకొని ఉంటుంది. హరన్ అండ్ డాక్టర్ షాక్ అవుతారు. అప్పుడే అక్కడికి జోసెఫ్ వస్తాడు హాస్పిటల్ నుండి. త్రిషాని చూసి హే త్రిష, నేను జోసెఫ్ని అంటాడు. అప్పుడు త్రిష గన్ డ్రాప్ చేస్తుంది. డాక్టర్కి త్రిష మీద డౌట్ వచ్చి అమ్మాయి ఏమైంది నీకు, ఇందాక కూడా మేము పలకరిస్తుంటే ఏం మాట్లాడలా, ఇప్పుడు కూడా జోసెఫ్ తన పేరు చెప్తేనే కానీ గుర్తుపట్టలేదు, నీకేదో ప్రాబ్లం ఉంది అని రజనీకాంత్ గారి పిక్ చూపించి ఇతను ఎవరో తెలుసా అంటాడు. త్రిష నాకు తెలియదు అంటుంది. ఇంకా డాక్టర్ త్రిషని హాస్పిటల్కి తీసుకెళ్ళి మెడికల్ టెస్టులు చేసి త్రిషకి ఫేస్ బ్లైండ్నెస్ ఉందని చెప్తాడు. యాక్సిడెంట్ వల్ల తనకి ఈ రేర్ సిచ్యువేషన్ వచ్చింది, తను మొహాలు గుర్తుపట్టలేదు, పాపం ఈ విషయం తనకు కూడా తెలియదు అంటాడు. అప్పుడు జోసెఫ్ నిన్న హరన్ గీసిన స్కెచ్ చూసి మనిషిని గుర్తుపట్టింది అంటాడు. కానీ డాక్టర్ లేదు, తను అస్సలు గుర్తుపట్టలేదు, గుర్తుపట్టింది అంటే మీరు మిస్లీడ్ అవుతున్నట్టే అంటాడు. త్రిష తనకి వచ్చిన ప్రాబ్లం గురించి తెలుసుకుని చాలా భయపడుతుంది. జోసెఫ్ డాక్టర్ చెప్పింది విన్నాక హరన్ ఏమైనా నన్ను కేసులో మిస్లీడ్ చేయాలనుకున్నాడా స్కెచ్ ద్వారా అని డౌట్ పడతాడు. కట్ చేస్తే ఫోర్ వీక్స్ బ్యాక్ జరిగిన ఒక స్టోరీని చూపిస్తారు. త్రిష ఒక న్యూస్ రిపోర్టర్. తన దగ్గరికి ఒకరోజు అన్నోన్ పర్సన్ వచ్చి పెన్ డ్రైవ్ ఇచ్చి వెళ్తాడు. ఆ పెన్ డ్రైవ్లో ఒక అమ్మాయి పిక్స్ అండ్ డీటెయిల్స్ ఉంటాయి. ఆ అమ్మాయి దగ్గరికి త్రిష వెళ్ళి మాట్లాడుతుంది. విషయం ఏంటంటే ఆ అమ్మాయిని కూడా అమర్ వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేశాడు. సో ఈ మ్యాటర్ న్యూస్లో టెలికాస్ట్ చేయాలని త్రిష తన ఛానల్ హెడ్కి చెప్తుంది. అప్పుడు హెడ్ ఈ మ్యాటర్ సరిపోదు, ఇంకా బెటర్ ప్రూఫ్స్ కావాలి టెలికాస్ట్కి అంటుంది. అప్పుడు త్రిష తనకి పెన్ డ్రైవ్ ఇచ్చిన అన్నోన్ పర్సన్ని కలుస్తుంది. అతను ఎవరో కాదు, మూవీ స్టార్టింగ్లో చూసిన హ్యాకర్ నకుల్. త్రిష నకుల్ని ఛానల్కి వచ్చి ఈ మ్యాటర్ మాట్లాడమంటుంది. అప్పుడు నకుల్ నేను డైరెక్ట్గా రాలేను, నాకు ప్రాబ్లం అవుతుంది, బట్ నా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది అని అమర్ మాట్లాడిన ఒక కాల్ రికార్డింగ్ వినిపిస్తాడు. అందులో అమర్ ఒక అమ్మాయి బ్రదర్ని బెదిరిస్తూ నాకు ఇరవై ఐదు లక్షలు ఇవ్వండి లేదా మీ అమ్మాయి వీడియో నెట్లో పెడతా అని అంటూ ఉంటాడు. అది విని త్రిష ఇది చాలా సీరియస్ మ్యాటర్, పోలీసులకి చెప్పాలి అని త్రిష పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. అక్కడ జోసఫ్ ఉంటాడు. జోసఫ్ అన్ని ఎవిడెన్స్లు తీసుకొని త్రిషాని పంపించేస్తాడు. నైట్ త్రిషకి తన ఛానల్ హెడ్ కాల్ చేసి నువ్వు తీసుకొచ్చిన అమర్ మ్యాటర్ మనం ఛానల్లో వేద్దాం, కానీ ఏదైనా రియల్ ఫుటేజ్ కోసం ట్రై చేయి అంటుంది. సో హెల్ప్ కోసం త్రిష నకుల్కి కాల్ చేస్తుంటే కలవదు. అప్పుడు త్రిషకి ఒకసారి అమర్ ఉండే అడ్రస్ నకుల్ ఇచ్చినట్టు గుర్తొచ్చి ఆ నకుల్ ఇచ్చిన అడ్రస్కి వెళ్తుంది. అదే అమర్ ఉండే ఫ్యాక్టరీ. లోపలికి వెళ్ళి త్రిష అంతా చూస్తూ ఉంటుంది. అప్పుడు అక్కడ త్రిషకి అమర్ కనపడతాడు. అమర్కి ఎవరో ఒక వ్యక్తి మనీ ఇస్తూ ఉంటాడు. అదంతా త్రిష వీడియో తీసి తన ఛానల్ హెడ్కి పెడుతుంది. కానీ నెట్వర్క్ లేక ఆ వీడియోస్ వెళ్ళవు. కాసేపటికి హరన్ వచ్చి అమర్ని పెట్రోల్ పోసి తగలబెట్టి ఫ్యాక్టరీని కూడా తగలబెడతాడు. త్రిష అది చూసి భయపడి ఫ్యాక్టరీ నుంచి తప్పించుకుని వస్తూ ఉంటే ఒక లారీ వచ్చి గుద్దేస్తుంది. ఇలా జరిగిందంతా త్రిష వాళ్ళకి చెప్తుంది. ఇదంతా విని స్టార్టింగ్లో స్కెచ్ వేస్తే హరన్ పిక్కే వచ్చిందిగా, సో జోసఫ్కి హరనే మర్డర్ చేశాడని డౌట్ వస్తుంది. దానితో జోసఫ్ సుప్రియ అనే ఆవిడకి కాల్ చేసి నీకు హరన్ అనే ఒకటి పిక్ పెడతా, నాకు వాడి కంప్లీట్ డీటెయిల్స్ కావాలి, లాస్ట్ టూ మంత్స్ నుండి వాడు ఏం చేస్తున్నాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు, అన్ని డీటెయిల్స్ కావాలని చెప్తాడు. ఇంకోవైపు హరన్ కూడా ఎవరికో మెసేజ్ చేస్తాడు. జోసఫ్ హరన్తో నువ్వే అమర్ని చంపావని నాకు తెలుసు, పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేసేలోపు ఎందుకు చంపావో చెప్పు అంటాడు. హరన్ ఏం మాట్లాడడు. ఇంకా జోసఫ్ దినేష్కి కాల్ చేసి అమర్ని మర్డర్ చేసింది హరన్ అని చెప్తాడు. దినేష్ జోసఫ్ దగ్గరికి వచ్చి హరనే హత్య చేశాడని ప్రూఫ్ ఏంటి అంటాడు. జోసఫ్ ఏమో నేను మీకు తర్వాత ఇస్తాను ప్రూఫ్స్, ఇప్పుడు వాడిని అరెస్ట్ చేయండి అంటాడు. అప్పుడు దినేష్ హరన్తో సెకండ్ టైం ఒక స్కెచ్ గీయించావుగా, మరి దీని సంగతి ఏంటి అంటాడు. జోసఫ్ ఏమో అసలు ఇలాంటి మనిషే లేడు, మనల్ని మిస్లీడ్ చేయడానికే హరన్ ఇది గీశాడు అంటాడు. అప్పుడు షాకింగ్గా అక్కడికి స్కెచ్లో ఉన్న వ్యక్తి వచ్చి నిలబడతాడు. జోసఫ్ అతన్ని చూసి షాక్ అవుతాడు. ఆ వ్యక్తి అమర్ని చంపింది నేనే సార్ అని చెప్పి లొంగిపోతాడు. ఇంకా అక్కడి నుండి హరన్ జోసఫ్కి ఒక లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. కాసేపటికి జోసఫ్ హరన్ దగ్గరికి వెళ్ళి నువ్వే అమర్ని చంపావని తెలుసు, అమర్ దగ్గర ఏదైనా హార్డ్ డ్రైవ్ దొరికిందా, దానికోసం నేను కొన్ని రోజులుగా వెతుకుతున్నా, అసలు నువ్వు అమర్ని ఎందుకు చంపావు, నీకేంటి సంబంధం వాడితో అని అడుగుతాడు. అప్పుడే దినేష్ జోసఫ్కి కాల్ చేస్తాడు పని మీద. జోసఫ్ దినేష్ని అడుగుతాడు అమర్ బిలాంగింగ్స్లో మీకు ఏదైనా హార్డ్ డ్రైవ్ దొరికిందా అని. అప్పుడు దినేష్ దొరికింది, అమర్ బెల్ట్లో ఉంది అంటాడు. జోసఫ్ ఒకసారి దాన్ని తీసుకురండి చెక్ చేయాలి అంటాడు. కానీ దినేష్ అది పోలీస్ లాకర్లో ఉంది, వితౌట్ పర్మిషన్ తీసుకురాలేమని కాల్ కట్ చేస్తాడు. ఇంకా హరన్ అంటాడు అయితే మీరు హార్డ్ డ్రైవ్ కోసమా వచ్చింది, కేసు కోసం కాదా అని. జోసఫ్ ఏమో నీకెందుకు ఇవన్నీ అని వెళ్ళిపోతాడు. నెక్స్ట్ డే నుండి జోసఫ్ పోలీసులకి దొరకకుండా తిరుగుతాడు.
కట్ చేస్తే జోసెఫ్కి సుప్రియ కాల్ చేసి నీరజ అనే అమ్మాయి గురించి చెప్తుంది. నీరజకి ఈ హరన్ అన్నయ్య అని చెప్తుంది. దానితో జోసెఫ్ షాక్ అవుతాడు. ఇప్పుడే మనకు ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. హాస్పిటల్లో బెడ్ మీద హరన్ చెల్లి నీరజ చావు బతుకుల్లో ఉంది. హరన్ అండ్ తన అక్క చాలా ఏడుస్తూ ఉంటారు. అంతే, సీన్ ప్రెజెంట్కి వస్తుంది. దినేష్ విట్నెస్ డిపార్ట్మెంట్కి కాల్ చేస్తాడు. ఎందుకంటే జోసెఫ్ ఆ టీంకి సంబంధించిన వాడే. వాళ్ళకి కాల్ చేసి జోసెఫ్ మీ టీమే కదా, ఎందుకు కాల్స్కి రెస్పాండ్ అవ్వట్లా అని అడుగుతాడు. అప్పుడు విట్నెస్ టీం చెప్తారు, జోసెఫ్ ఒకప్పుడు పోలీస్, ఇప్పుడు కాదు, వాడొక క్రిమినల్, మేము వాడి కోసమే వెతుకుతున్నాం అంటారు. ఇంకా అమర్ని చంపానని లొంగిపోయిన వ్యక్తిని బెయిల్ మీద తీసుకెళ్లిపోతారు. నెక్స్ట్ సీన్లో హరన్ త్రిషాకి అసలు ఏం జరిగిందో చెప్తాడు. నా చెల్లి పేరు నీరజ, తనని అమర్ దారుణంగా రేప్ చేశాడు. అది తెలిసి నేను అక్క చాలా బాధపడ్డాం. నేను వాడిని చంపేస్తా అంటే మా అక్క వద్దని ఈ మ్యాటర్ని వదిలేయమనింది. ఇంకా నీరజ రికవరీ కోసం మేము ఇల్లు మారాము. మెల్లిగా నీరజ కూడా రికవర్ అయింది. అయితే ఒకరోజు నీరజ ఫ్రెండ్ సకీనా అన్నయ్య అన్సర్ అలీ వచ్చి ఒక షాకింగ్ విషయం చెప్పాడు. అమర్ సకీనాని కూడా రేప్ చేసి వీడియో తీసి ఆ వీడియోతో అన్సర్ని బెదిరించి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అడిగాడు. ఆ కాల్ రికార్డింగే మీరు విన్నది. ఆ విషయం తెలియగానే ఇది నా చెల్లితో సకీనాతో ఆగదని నేనే అమర్ని పెట్రోల్ పోసి చంపేశాను. అమర్ని హత్య చేశాక అన్సర్ అలీ నాన్న వచ్చి అమర్ హత్య కేసులో అన్సర్నేమైనా ఇరికిస్తారేమో అని బాగా ఏడ్చి అన్సర్ని కాపాడడానికి ఏదైనా చేస్తాను అంటాడు. అందుకే ఆ రోజు నేను మెసేజ్ చేయగానే పోలీసులకు వచ్చి లొంగిపోయాడు అని చెప్తాడు. ఇంకా జోసెఫ్ ఇప్పుడు పోలీస్ కాదు, అమర్ వెనక ఉండి అంతా చేపిస్తుంది వాడే, అమర్ దగ్గరున్న ఒక హార్డ్ డ్రైవ్ కోసమే వాడు వచ్చాడని చెప్తాడు. అది విని త్రిష షాక్ అవుతుంది. ఇంకా హరన్ దినేష్కి కాల్ చేసి, సార్ జోసెఫ్ ఖచ్చితంగా హార్డ్ డ్రైవ్ కోసం వస్తాడు, వాడది తీసుకోకముందే మనకి అందులో ఏముందో తెలియాలి అంటాడు. సరే అని దినేష్ హార్డ్ డ్రైవ్ కోసం హరన్ని రమ్మంటాడు. ఇంకా హరన్ త్రిషతో హ్యాకర్ నకుల్ని పిలవమంటాడు హార్డ్ డ్రైవ్ ఓపెన్ చేయడానికి. త్రిష కూడా హ్యాకర్ని రమ్మని కాల్ చేస్తుంది. హరన్ అండ్ త్రిష వెళ్తుంటే దారిలో జోసెఫ్ తన కార్తో వచ్చి హరన్ వాళ్ళకి డాష్ ఇస్తాడు. అక్కడ పెద్ద ఫైట్ జరుగుతుంది. ఆ ఫైట్లో జోసెఫ్ కార్కి యాక్సిడెంట్ అయ్యి పల్టీ కొడుతూ కింద పడిపోతుంది. కట్ చేస్తే టూ డేస్ తర్వాత త్రిష డాక్టర్ని కలిసి జోసెఫ్ కార్ యాక్సిడెంట్ అయ్యాక హరన్ అండ్ నేను హార్డ్ డ్రైవ్ కోసం వెళ్ళినప్పుడు హరన్ దినేష్ని షూట్ చేసి హార్డ్ డ్రైవ్ తీసుకొని నన్ను కూడా చంపబోయాడు, కానీ వదిలేసి వెళ్ళాడు అని చెప్తుంది. అప్పుడే అక్కడికి నకుల్ వస్తాడు. నకుల్ చెప్తాడు, నేను కూడా దినేష్ దగ్గరికి వచ్చాను, కాకపోతే దూరంగా ఉన్నాను. అతను దినేష్ సార్ని చంపడం చూశాను, మిమ్మల్ని గన్ పాయింట్లో పెట్టినప్పుడు చాలా భయపడ్డాను, మీకు తోడుగా హరన్ కూడా లేడు అంటాడు. అప్పుడు త్రిష హరన్ లేడేంటి, చంపింది హరనేగా అంటుంది. అప్పుడే అక్కడికి హరన్ వస్తాడు. హరన్ చెప్తాడు, జోసెఫ్ కార్ యాక్సిడెంట్ జరిగాక ఏమైందో చూద్దామని నేను కార్ దిగాను, జోసెఫ్ నన్ను షూట్ చేసి నా జాకెట్ తీసుకొని కార్ ఎక్కాడు, సో వచ్చింది నేనే అనుకున్నావు నువ్వు అంటాడు. ఇప్పుడే మనకి జోసెఫ్ ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు.
జోసెఫ్ గవర్నమెంట్ కొత్తగా పెట్టిన విట్నెస్ ప్రొటెక్షన్ సెల్కి ఆఫీసర్. అంటే ఇంపార్టెంట్ కేసెస్లో ఉండే విట్నెస్లను వాడు కాపాడాలి. కానీ వాడు ఆ విట్నెస్లని సుప్రియాకి అమ్మేస్తాడు. సుప్రియ అపోజిషన్లో ఉండే వాళ్ళకి విట్నెస్ డీటెయిల్స్ చెప్పి డబ్బుకి వాళ్ళని చంపేస్తుంది. అయితే ఒకరోజు చిన్నప్ప అనే వ్యక్తి చేసే లిక్కర్ స్కామ్ని ఎక్స్పోజ్ చేసిన జర్నలిస్ట్ని చిన్నప్ప చంపేస్తాడు. అది చిన్నప్ప వైఫ్ శారద చూస్తుంది. ఆ విషయం పోలీసులకి చెప్తుంది. విట్నెస్ కాబట్టి శారదాని సేఫ్టీ కోసం జోసెఫ్ దగ్గరికి పంపుతారు. జోసెఫ్ సుప్రియాకి డీటెయిల్స్ ఇచ్చేస్తాడు. సుప్రియ చిన్నప్పకి చెప్పి శారదాని చంపబోతుంది. కానీ శారద తప్పించుకుంటుంది. కానీ శారద తప్పించుకుంటే చిన్నప్పకి ప్రాబ్లం అని శారదాని చంపాలని చూస్తూ ఉంటారు. ఇలా జోసెఫ్ ఐడెంటిటీస్ రివీల్ చేస్తున్నాడని అతన్ని సస్పెండ్ చేస్తారు. అయినా కూడా జోసెఫ్ శారదాన్ని వదిలిపెట్టడు, వెతుకుతూ ఉంటాడు. అయితే ఒకరోజు శారదాని ఫ్లైట్లో సేఫ్టీ కోసం ఎక్కడికో తీసుకెళ్తున్నారని తెలిసి తనని ఫ్లైట్లో చంపాలనుకుంటాడు. అయితే డైరెక్ట్గా కాకుండా ఫస్ట్ ఎయిర్పోర్ట్లో పనిచేసే వాళ్ళని ట్రాప్ చేస్తాడు. ఎయిర్పోర్ట్లో అన్సర్ అలీ వర్క్ చేస్తాడు. సో అమర్ అన్సర్ చెల్లిని రేప్ చేస్తాడు. దానితో అన్సర్ ఏం చేయడానికైనా రెడీ అవుతాడు. అయితే జోసెఫ్ అమర్కి ఎక్కువ మనీ ఇవ్వడుగా, సో అమర్ డబ్బుకు ఆశపడి అన్సర్కి కాల్ చేసి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అడుగుతాడు. సో అన్సర్ వచ్చి విషయం అంతా హరన్కి చెప్తాడు. దానితో అమర్ని హరన్ చంపేస్తాడు. కట్ చేస్తే సీన్ ప్రెజెంట్కి వస్తుంది. జోసెఫ్ హార్డ్ డ్రైవ్ని ఓపెన్ చేసి అందులో ఉన్న ఒక వీడియో ఒక పిల్లాడికి ఇస్తాడు. ఆ పిల్లాడు ఇంట్లో చూస్తూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చి ఆపేస్తాడు. ఆ వీడియో ఆ బాబు వాళ్ళ అక్క నివేదితది. నివేదిత నాన్న కూడా ఎయిర్పోర్ట్లోనే వర్క్ చేస్తున్నాడు. సో అతని కూతురు వీడియోని పంపి నేను చెప్పింది చెయ్యి, లేదా నీ కూతురు వీడియో నెట్లో పెడతా అని బెదిరిస్తాడు. ఇంకా వేరే దారి లేక అతను కూడా ఒప్పుకుంటాడు. ఈ విషయం హరన్కి తెలుస్తుంది. అదే త్రిష కూడా చెప్తాడు. ఇంకా హరనే ఎయిర్పోర్ట్కి వెళ్తాడు శారదాని కాపాడడానికి. ఇంకోవైపు పోలీసులంతా జోసెఫ్ కోసం వెతుకుతూ ఉన్నారు. జోసెఫ్ నీరజ దగ్గరికి వెళ్తాడు. వాళ్ళకేమో వాడు వెధవా అని తెలియదుగా ఇంట్లోకి రానిస్తారు. ఇంట్లో దేవిక అండ్ నీరజ మాత్రమే ఉంటారు. జోసెఫ్ డోర్ లాక్ చేసి నీరజ రేప్ వీడియో చూపించి, నా కోసం బయట చాలా పోలీసులు ఉన్నారు, వాళ్ళకి తెలియకుండా నేను సేఫ్గా తప్పించుకోవడానికి హెల్ప్ చేయండి, లేదా నీ వీడియో నెట్లో పెడతా అని బెదిరిస్తాడు. అప్పుడు నీరజ భయపడకుండా మా అన్న ఎవరో తెలుసా నీకు అంటుంది. అప్పుడు జోసెఫ్ హా తెలుసు, నాకు సుప్రియ కాల్ చేసి అంతా చెప్పింది, అందుకే నన్ను నేను కాపాడుకోవడానికే వచ్చా అంటాడు. ఇప్పుడే మనకి హరన్ ఎవరో చూపిస్తారు. హరన్ నార్మల్ పర్సన్ కాదు, నేషనల్ సెక్యూరిటీలో ఆఫీసర్, ఏరోప్లేన్స్లో ప్యాసింజర్ సేఫ్టీ కోసం ఇంకా టెర్రరిస్టులని హ్యాండిల్ చేయడానికి అపాయింట్ చేశారు. జనరల్గా వాళ్ళ identity గవర్నమెంట్ కాన్ఫిడెన్షియల్గా ఉంచుతుంది. ఆఫీసర్స్ జనంలో కలిసిపోయి డ్యూటీ చేస్తూ ఉంటారు. ఇలా మనకి హరన్ రియల్ identity తెలుస్తుంది. ఇంకోవైపు హరన్ గవర్నమెంట్ అఫీషియల్స్ని కలిసి ఫ్లైట్లో హత్య జరగబోతుంది, నాకు మీ హెల్ప్ కావాలి అని అడుగుతాడు. వాళ్ళు కూడా ఓకే అంటారు. ఇంకా హరన్ వెపన్స్ అన్ని తీసుకొని ఫ్లైట్ ఎక్కుతాడు. ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతుంది. ఫ్లైట్లో శారదాని చంపడానికి ఎవరో ఒకరు వస్తారు. కానీ అతను ఎవరో తెలియదు కదా.
సో నకుల్ అండ్ త్రిషని హెల్ప్ చేయమంటాడు. నకుల్ దగ్గర ఫ్లైట్లో ఉన్న ప్యాసింజర్స్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి. యాక్చువల్లీ అమర్ని చంపుతున్న రోజు ఫ్యాక్టరీకి వచ్చి ఒక వ్యక్తి అమర్కి మనీ ఇచ్చి వెళ్తాడు. అతన్ని త్రిష చూస్తుంది. అతను ఎవరో తెలుసా? అమర్ సెకండ్ రేప్ చేసిన నివేదిత నాన్న. అతనే ఆ రోజు అమర్కి మనీ ఇవ్వడానికి వచ్చింది. ఆ వ్యక్తి ఏమైనా ఉన్నాడేమో ప్యాసింజర్స్లో అని చూస్తుంది, కానీ తనకి కనపడదుగా. సో నకుల్కి చెప్తుంది, అతనికి మొహం మీద నోస్కి కింద ఒక మచ్చ ఉంటుంది అని చెప్తుంది. నకుల్ ఇంకా అతన్ని వెతుకుతూ ఉంటాడు, కానీ ప్యాసింజర్స్లో ఎవరు ఆ మచ్చతో ఉండరు. ఇంకోవైపు ఫ్లైట్లో హరన్ శారదాకి తనతో ఉన్న ఆఫీసర్కి జరిగింది చెప్పి కోఆపరేట్ చేయమంటాడు. వాళ్ళు కూడా ఓకే అంటారు. అప్పుడే హరన్కి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఫ్లైట్లో శారదానే కాదు ఇంకా ఒక ఆరుగురు విట్నెస్లు ఉన్నారని. హరన్కి అర్థమైద్ది శారదానే కాదు జోసెఫ్ వీళ్ళందరినీ కూడా చంపబోతున్నాడు అని. అప్పుడే హరన్కి ఒక విషయం గుర్తొస్తుంది. అన్సర్ అలీ ఇప్పుడు ఫ్లైట్ ల్యాండ్ అవుతున్న బెంగళూరు ఎయిర్పోర్ట్లో వర్క్ చేస్తున్నాడు. అంటే నివేదిత నాన్నని కూడా అమర్ బ్లాక్మెయిల్ చేశాడు. నివేదిత నాన్న కూడా ఎక్కడో వర్క్ చేస్తున్నాడు, కనుక్కోమని నకుల్కి చెప్తాడు. ఇప్పుడే తెలిసిద్ది నివేదిత వాళ్ళ నాన్న బెంగళూరు ఎయిర్పోర్ట్లో ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఆపరేటర్గా వర్క్ చేస్తున్నాడని. అంటే అతను రన్వే మీద ఉండే ఫ్లైట్స్ ఒకటి వెళ్ళిపోయాక ఒకదానికి పర్మిషన్ ఇస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద ఒక ట్రైన్ వెళ్ళిపోయాక ఇంకో ట్రైన్కి సిగ్నల్స్ వస్తాయిగా, అలా. సో మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు విట్నెస్లో ఉన్న ఫ్లైట్ని ఇతని ద్వారా ఇంకో ఫ్లైట్తో రన్వే మీద క్రాష్ చేపించి అందరినీ చంపేద్దాం, అదే జోసెఫ్ ప్లాన్. నివేదిత నాన్న గురించి గవర్నమెంట్ అఫీషియల్స్కి హరన్ చెప్తాడు. ఇంకా అతను రన్వే మీద దిగడానికి ఫ్లైట్కి పర్మిషన్ ఇచ్చేలోపు పోలీసులు వచ్చి అతన్ని అరెస్ట్ చేస్తారు. ఇంకా అతని ప్లేస్లో ఇంకో అమ్మాయి వచ్చి ఫ్లైట్ని సేఫ్గా ల్యాండ్ చేయడానికి రన్వే క్లియర్ చేస్తుంది. ఇలా అందరూ సేఫ్గా బయటపడతారు. ఇంకోవైపు జోసెఫ్ హరన్ అక్కని నీరజ వీడియోతో బ్లాక్మెయిల్ చేసి తన హెల్ప్తో పోలీసుల నుండి తప్పించుకుంటాడు. ఇంకా ఈ కంట్రీలో ఉంటే ప్రాబ్లం అని వాడు నెక్స్ట్ డే వేరే కంట్రీకి వెళ్ళడానికి ఫ్లైట్ ఎక్కి స్టార్ట్ అవుతాడు. మన హరన్కి ఆ విషయం తెలిసి ఆ ఫ్లైట్లో తను కూడా ఎక్కుతాడు. జోసెఫ్ హరన్ని బెదిరిస్తూ నువ్వు నన్ను ఏదైనా చేస్తే మీ చెల్లి వీడియో లీక్ చేస్తా అంటాడు. అప్పుడు హరన్, ఒరే పిచ్చోడా, మా అక్క నిన్ను వెర్రోడ్ని చేసి నీ డ్రైవ్లో ఉన్న వీడియోలన్నీ డిలీట్ చేసింది, ఇంకా నువ్వు తప్పించుకోలేవ్ అని జోసెఫ్ని షూట్ చేసి చంపేస్తాడు. ఇలా మూవీ ఎండ్ అవుతుంది. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe. Thanks for watching.